Welcome to R L thirteen news. అంగరంగ వైభవంగా గోదాదేవి రంగనాయకుల కళ్యాణ రాటవుడుపు మహోత్సవం. గాజువాక జీవీఎంసీ పరిధి అరవై ఐదో వార్డు వాంబే కాలనీలో వెలిసిన శ్రీ దేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో గోదాదేవి రంగనాయకుల కళ్యాణ మహోత్సవమునకు రాటవుడుపు కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర, సహాయ అర్చకులు తాతా ఆచార్యులు కడు రమణీయంగా జరిపించారు. పెళ్లికొడుకు రంగనాయకులు స్వామి తరపున మంత్రి సత్యనారాయణ, మంజుల ఏదో పెళ్లి కూతురు గోదాదేవి తరపున గానాల విజయశంకర్ పూర్ణ దంపతులు పీటల మీద కూర్చొని వారి చేతుల మీదుగా పెండ్లి రాత ఉడుకు కార్యక్రమం నిర్వహించారు. కుదిరి ఏడు వందల ఎనిమిది గిన్నెల ప్రసాదం భక్తులకు అందజేశారు. జరగబోయే కళ్యాణం భక్తులందరూ వీక్షించాలని ఆలయ కమిటీ వారు భక్తులందరినీ ఆహ్వానిస్తున్నారు. కళ్యాణంలో పాల్గొనే భక్తులందరూ కళ్యాణంలో పాల్గొని భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరడమైంది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గం అరవై ఐదవ వార్డు బాంబే కాలనీ శ్రీ గరుడాది కొండపై వెంకటేశ్వర వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ధనుర్మాసంలో భాగంగా ఈ రోజుతో స్వామివారికి రుచికి చెప్తున్నట్టుగా స్వామివారు రేపు కళ్యాణ మహోత్సవం ముందు రోజు అమ్మవారికి అయ్యవారికి కూడా మంగళస్నానం చేయించడం జరిగింది. పంచామృత అభిషేకం స్వామివారు అలంకరించి రేపు మార్నింగ్ ఉదయం పది గంటలకు స్వామివారికి రంగరంగ వైభవంగా కన్నులు పోయి పండుగ పండుగ విధంగా రేపు కళ్యాణోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇప్పుడే చెప్తున్నట్టుగా పెళ్లి కాని పిల్లలు, పెళ్లి కాని అబ్బాయిలు కాదు పాటు కుటుంబ సమస్యలు, ఆర్థికంగా మనశ్శాంతి లేకుండా ఎన్ని రకరకాల సమస్యలతో ఉన్నవారు కళ్యాణం తిరుపతిలో చేసుకునే కన్నా స్వామివారి సన్నిధిలో రేపు భోగాదేవి, రేపు భోగి రోజు సందర్భంగా రేపు కళ్యాణం చేసుకోవడం అందరికీ మంచిది, వారి శుభసాయం జరుగుతుందని చెప్పి ఆశ్రమ పండితులు వారు తెలియజేశారు. ఆ రకంగా రేపు ధనుర్మాస కార్యక్రమం కూడా పూర్తవుతున్నాయి. ఇంతవరకు నిన్న జరిగిన నూట ఎనిమిది అమ్మవారికి కూడా పైసలు కూడా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి మంజుల ధర్మకర్త ఆలయం ఆధ్వర్యంలో సేవకులందరూ కూడా ఇచ్చేసి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ఈరోజు సేవకులైనటువంటి మా సోదరిమణి రామలక్ష్మి, స్వాతి, పద్మ, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి అందరూ సేవకుల పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఈ నెల రోజులు కూడా సేవ చేసిన భాగ్యం కల్పించినందుకు స్వామివారికి వారి తరపున సేవకులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ నెల రోజులు చాలా ఓపికగా సహనంతో కూడా ఈ దగ్గరుండి ప్రదీప్ చంద్ర ఆస్థాన పండితులు ప్రధాన ప్రదీప్ చంద్ర గారు, అలాగే మరొక తాతాచార్య గారు వారికి హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మనం తెల్లవారులేసి ఒకరోజు చేయాలి, అలాగే నిత్యం మూడు వందల అరవై రూపాయలు తెల్లవారు నాలుగు గంటలు లేచి వాళ్ళు స్నానం చేస్తూ చల్లేసి స్నానం చేస్తూ ఈ నెల రోజులు కఠినమైన దీక్ష చేస్తూ చేస్తూ మనకన్నా వారు అపూర్వం దీక్ష చేస్తూ ధనుర్మాసంలో ప్రత్యేకంగా ఉదయం లేచి తెల్లవారి నాలుగు గంటల సుప్రభాతం ఆరాధన, ధనుర్మాస ప్రత్యేక పూజ నిర్వహించి భక్తులు బాగోవాలని ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు చేయడం వారికి ఎంతో ఆ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వారికి ఉండాలి. అలాగే ఆలయం ధర్మకర్త కూడా మంజుల గారు, కుటుంబ సేవకులందరూ కూడా మన గోవిందమాలరెడ్డి జరిగింది. వారందరికీ కూడా అన్ని రకాల మా సహకరించిన పెద్దల గౌరవం.
జై శ్రీమన్నారాయణ.
కర్కటే పౌరవగణ్యాం తులసి కారణోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. ధనుర్మాస ఉత్సవం భాగంలో ఈరోజు ఇరవై ఎనిమిదో రోజు అమ్మ స్వామివారికి ఇరవై ఎనిమిదో పాసురం విన్నపం చేసిన తర్వాత ఉదయం ఎనిమిది గంటల నుంచి వివాహం ముందు మనం జరుపుకోయే ప్రతి ఒక్క కార్యక్రమంలాగే స్వామికి కూడా అమ్మవారికి కూడా పెళ్లి కుమారుని చేయడం, పెళ్లి కుమార్తె చేయడం, పసుపు దంచడం, పంచామృత అభిషేకం చేయడం, పెళ్లిరాట వేయడం, ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మనం ఎలా జరుపుకుంటున్నామో మన వివాహరీత్యా స్వామివారికి అలాగే చేసుకునేవారు.
యాభై సెకండ్లు యాభై సెకండ్లు కట్.
రేపు ఉదయకాలంలో పదిన్నర గంటల నుంచి శ్రీభూలీలా సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహానికి, అలాగే గోదా రంగనాథ స్వామి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మనం జరుపుకోబోతున్నాం. ఈ వివాహ కార్యక్రమ ఈ కళ్యాణ కార్యక్రమంలో వివాహం కాని ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వచ్చి కంకణదానం చేసుకుంటే.